జై Srikrishna, welcome back to Lavya fusion jewellery. First time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అండ్ మన దగ్గర ఇప్పుడు హ్యాండ్మేడ్ కలెక్షన్ కూడా కొత్తగా స్టార్ట్ చేశామండి. సో వీడియోని ఫుల్గా చూడండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. గివ్ అవే ఉంటుంది మన దగ్గర. లాస్ట్ టైం మన వీడియోస్లో ఈ వీడియోకి గివ్ అవే ఇస్తానని అనౌన్స్ చేశాను. లైక్ నెంబర్ని మెన్షన్ చేసుకోమని చెప్తే లైక్ చేశారు, కానీ లైక్ నెంబర్ని మెన్షన్ చేయలేదు. ఓన్లీ వన్ పర్సన్ చేశారు, అర్చనాచారి గారు ఫస్ట్ లైక్ అని మెన్షన్ చేశారు. సో గివ్ అవే గిఫ్ట్ అర్చనాచారి గారికి ఉంటుంది. సో కంగ్రాచులేషన్స్ అర్చనాచారి గారు. మీరు ఇప్పుడు ఈ వీడియోకి కూడా మీరు లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. మీకు కలెక్షన్ అంతా చూసి లాస్ట్ వరకు ఏ కలెక్షన్ నచ్చిందో కూడా దాన్ని మెన్షన్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. మంచి మంచి దసరా స్టాక్ అయితే వచ్చేసిందండి మన దగ్గర. ఫస్ట్ వన్ అండి, ఇవి మోనాలిసా బీడ్స్, మధ్యలో స్టోన్ బాల్తో ఇవి మనమే మంచి కట్టుతీగతో మేకింగ్ చేపించేసాము. సో మంచి ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వస్తుంది. శారీస్ పైకైనా డ్రెస్ పైకైనా దేనిపైన వేసుకున్నా కూడా బాగుంటుంది. పేస్టల్ కలర్ కాబట్టి మనం ఈజీగా డ్రెస్ పైకి కూడా వేసుకోవచ్చు. డార్క్ కలర్స్ అయితే డ్రెస్ల పైకి కొంచెం మంచిగా అనిపివ్వవు. సో ఇందులో టూ కలర్స్ ఉన్నవి, ఏది కావాలనుకుంటే స్క్రీన్షాట్ తీసి మెన్షన్ చేయండి. వీటి ప్రైస్ వచ్చేసరికి four ninety nine rupees with free షిప్పింగ్లో వస్తుందండి. Four ninety nine rupees with free shipping. ఇవన్నీ మంచి పెరల్స్, మోనాలిసా బీడ్స్ అండి. అండ్ నెక్స్ట్ వన్ పికాక్ మోడల్లో మీడియం సైజు బుట్టాస్ అండి. ఇవి three inches two and half inches ఉంటవి. అంటే పెద్దగా పెట్టుకొని బుట్టాస్ పెద్ద సైజులో పెట్టుకొని వాళ్ళకి ఇది యూస్ఫుల్ అవుతుంది. వీటి price three hundred and eighty rupees with free shipping. Three hundred and eighty rupees with free shipping. Collection నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ నాను మోడల్లో అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నవి నాను మోడల్స్. ఇది మన పెద్దవాళ్ళు యూస్ చేసేవాళ్ళు గోపితాడు డిజైన్ అని ఆ డిజైన్లోనే వచ్చింది. నీట్గా ఫినిషింగ్ ఉంది, అసలు ఎక్కడా కూడా కుచ్చుక కుచ్చుకునేటట్టుగా లేదు. అండ్ ఈ స్టోన్ బాల్స్ వచ్చినవి దీనికి, మధ్యలో కెంపు పీకాక్, పీకాక్ చుట్టూ మంచి సీజెడ్ స్టోన్స్.
సెట్ అయితే చాలా డీటెయిల్గా నీట్గా ఉందండి. సో ఈ సెట్ సెట్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓన్లీ ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నవి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ రీస్టాక్కి ఇవి ఉంటాయో లేవో కూడా తెలియదు, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకి ఒకసారి దొరికిన ఐటెం మళ్ళీ దొరుకుతుందని గ్యారంటీ కూడా ఇవ్వలేము. సెట్ మాత్రం చాలా బాగుంది, తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, అది మాత్రం నేను గ్యారంటీగా చెప్తున్నానండి. ఎందుకంటే చాలా బాగుంది పీస్, గోల్డ్ లుకింగ్లో ఉంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా యూస్ చేయొచ్చు. సో మల్టీపర్పస్ కాబట్టి ఈజీగా you can go with the set. And next one super duper hit model అండి. నక్షీలో బిగ్ సైజ్ బుట్టాస్, ప్యూర్లీ ఫెస్టివల్ ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. చాలా నీట్గా ఎలిగెంట్గా ఉంది. అమ్మవారు రూపు మాత్రం చాలా డీటెయిలింగ్గా ఉంది. I can try. చాలా అంటే చాలా డీటెయిలింగ్గా ఉంది. నక్షి అండి. వెయిట్ అయితే ఉన్నవి, వెయిట్ ఎక్కువగా క్యారీ చేయలేని వాళ్ళు డ్రాప్ అయిపోవచ్చు, ఎందుకంటే వెయిట్ అయితే ఉన్నవి. వెయిట్ యూస్ చేస్తాం నాకేం ప్రాబ్లం లేదనుకున్న వాళ్ళు you can go with this. And ఇది స్క్రూ బ్యాక్ వచ్చింది మనకి. స్క్రూ బ్యాక్ రావడం వల్ల ఏంటంటే గోల్డ్ లుకింగ్ లాగా ఉంటుంది. గోల్డ్ సెట్స్ పైకి మనకి ఇప్పుడు ఇలాంటి బుట్టాస్ కావాలంటే minimum two and half tolas, I mean twenty five grams or thirty grams పడుతుంది. సో కొంతమంది ఏంటంటే ఒకసారి సెట్ తీసుకుంటారు, ఒకసారి ఇయర్ రింగ్స్ తీసుకుంటారు. అట్లాంటి వాళ్ళకి ఇలా సెట్ గోల్డ్ సెట్ పైకి వేసుకున్నా కూడా ఇది అసలు గోల్డ్ కాదు అన్న ఫీలింగ్ అయితే రాదు, because of screw backs. So దీనికి మంచి పట్టు శారీస్ పైకి అయితే మాత్రం చాలా బాగుంటుంది, festive collection. So don't miss the collection. And వీటికి మనం ఇచ్చే ప్రైస్ చాలా అంటే చాలా రీజనబుల్. అసలు మనకి త్రిబుల్ నైన్కి తక్కువ ఎక్కడ దొరకదండి ఈ ఈ పీస్ మాత్రము. బట్ మనం ఇచ్చే price eight fifty free shipping. ఓకేనా? రీజనబులా? రీజనబుల్ రీజనబుల్ అయితే లైక్ చేయండి. Eight fifty free shipping, eight fifty. అసలు రియల్ గోల్డ్ లాగే ఉన్నవండి, ఎక్కడ కూడా ఇవి ఇమిటేషన్ లాగా ఫీల్ ఇవ్వవు మనకు. పాలిష్ కూడా చాలా నీట్గా ఉంది, డీటెయిలింగ్ కూడా చాలా ఉంది. అమ్మవారు పక్కన పీకాక్స్, కిందన పెరల్స్ కూడా మంచి క్వాలిటీ ఉన్నవి. సో ఈజీగా తీసేసుకోవచ్చు. Eight fifty free shipping. And next one maang tikka అండి, జీజే పాలిష్లో వచ్చింది. చాలా బాగుందండి, కెంపు కెంపుతో వచ్చింది.
ఇన్ ఫ్యూచర్ మనం ఇది మంగ్టిక్కా కొన్ని డేస్ యూస్ చేసిన తర్వాత మనకి వద్దు అనుకున్నప్పుడు ఈ హుక్ని ఇన్ కొంచెం మౌల్డ్ చేపించి రౌండ్ పెండెంట్ లాగా యూస్ చేయొచ్చు. హస్లీ చైన్స్కి కానీ సింపుల్ చైన్స్కి కానీ మనం యూస్ చేసుకోవచ్చు పెండెంట్ లాగా కూడా. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉందండి ఫినిషింగ్. వీడియోలో కంటే బయట చాలా బాగుంది. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ పెట్టుకుంటున్నారండి. ఇప్పుడు పిల్లలే పెట్టుకోవాలన్న అది ఏం లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది, పిల్లలైనా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు. మీడియం సైజులో ఉంది కాబట్టి అందరికీ ఈజీగా ఉంటుంది. దీనికి మనం ఇచ్చే price two eighty rupees, two eighty rupees. ఇదైతే ఫ్రీ షిప్పింగ్లో రాదండి. మీరు ఏదైనా ఐటెం బుక్ చేసుకుంటే దాంతోపాటు తీసుకోవచ్చు, లేదా ఈ ఒక్కటే ఐటెం తీసుకోవాలనుకుంటే మాత్రం షిప్పింగ్ ఇవ్వాలి, ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది. ఇంత చిన్న ఐటెంకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేమండి మనము. సో వేరే ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటెం ఉంటే దాన్ని బుక్ చేసుకుంటే ఇది ఫ్రీగా పంపించేస్తాను, I mean <laughs> free షిప్పింగ్లో పంపించేస్తాను. నెక్స్ట్ సెట్ అండి, కంటిలో ఇది mehndi polish, Victoria with mehndi polish కంటి హారం, కంటి సెట్. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, మీరు కూడా చూసి ఉంటారు నాకు తెలిసి. ఈ సెట్ ఇలా పాలిష్ రావడానికి వాళ్ళు ఒక three three or four coated వేస్తారంట. అప్పుడు ఈ డీటెయిలింగ్ అనేది మనకు అర్థమవుతుంది. ఈ దీని గురించి, ఈ పాలిష్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే ప్లీజ్ దీని గురించి ఎంక్వైరీ చేయండి. బ్లాక్గా ఉంది అది ఇది అని అంటే మాత్రం ఇంకా మనం ఏం చేయలేము. ఇది చాలా డీటెయిలింగ్గా ఉంది. మధ్యలో అంతా కార్వింగ్ విత్ స్టోన్స్ అండి, సీజెడ్ స్టోన్స్, గ్రీన్ ఎమరాల్డ్, కిందన వాయిలెట్. గ్రీన్కి వాయిలెట్ కలర్ బీడ్స్ ఇచ్చేసరికి దాన్ని లుక్ అనేది చాలా ఎలివేట్ అయిపోయింది. చాలా డీసెంట్ అండ్ ఎలిగెంట్గా కనిపిస్తుంది. సింపుల్ సెట్ ఫ్యాన్సీ శారీస్ మీదకి మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుంది. అసలు చాలా బాగుందండి ఈ సెట్. ఈ సెట్ కూడా వేరే మనం చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. ఈ సెట్ ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Eleven fifty free shipping. Only four pieces మాత్రమే ఉన్నవి. మళ్ళీ రీస్టాక్ అంటే ఇవి ఎలా ఉంటుందో తెలియదు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా మెసేజ్ చేసి బుక్ చేసుకోండి.
And next one full heavy set. ఇది విక్టోరియా పాలిష్లో విత్ అన్కట్ స్టోన్స్, సీజెడ్ డీటెయిలింగ్లో వస్తుంది. చాలా బాగుంది సెట్, అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటివి రీస్టాక్ అవుతాయో కూడా మనకు గ్యారంటీ ఇవ్వలేము. సో ఫెస్టివ్ అని కాకుండా మ్యారేజెస్ సీజన్కి కూడా చాలా యూజ్ అయిపోతుంది. పట్టు శారీస్ మీదకి, I mean light weight పట్టు శారీస్ మీదకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. రిసెప్షన్కి మనము ఇప్పుడు లైట్ వెయిట్లో పేస్టల్ కలర్స్లో చాలా యూజ్ చేస్తున్నాం కదా, వాటి మీదకైతే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పొచ్చు. హోప్ఫుల్లీ ఒక గోల్డ్ సెట్ వేసుకుంటే మీ కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుందో ఈ సెట్ వేసుకుంటే కూడా అంత కాన్ఫిడెంట్గా మీరు వెళ్ళొచ్చు. అంత బాగుంది. ఇంతగా చెప్తున్నానంటే మీరు ఇది సెట్ తీసుకున్న వాళ్ళు రివ్యూ అయితే ఇస్తారు కంపల్సరీగా, I know. నాకైతే చాలా నచ్చింది పర్సనల్గా. మీకు ఇది వీడియోలో కంటే బయట చూస్తే దీని డీటెయిలింగ్ అంతా చాలా బాగా తెలుస్తుంది. Because of దీని పాలిష్ అండి, విక్టోరియన్ పాలిష్, అది ఎట్లాగో లగ్జరస్గా ఉంటుంది మనకు తెలుసు. సో ఇది టూ లైన్స్లో వచ్చింది. మనం ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేసాము కాబట్టి ఇలా అన్నీ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. మనకు కూడా కొంచెం సబ్స్క్రైబర్స్ కావాలి కదా, ఏమంటారు? సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ మన ఛానల్లో రావాలంటే మీరు కూడా కొంచెం మోటివ్గా ఉండాలి. మనకు సబ్స్క్రైబర్స్ కావాలి, మీరు షేర్ చేయాలి, లైక్ చేయాలి. చూడండి ఎంత బాగుందో సెట్, దీని ఇయర్ రింగ్స్ అస్సలు మామూలుగా లేదు. ఇది మోనాలిసా స్టోన్ అండి, గ్రీన్. సో పింక్ మనము ఎక్కువగా పింక్ గ్రీన్ మాత్రమే ప్రిఫర్ చేయాలండి, ఎందుకంటే గ్రీన్లోనే మనకు గోల్డ్ ఫినిషింగ్ లాగా కనిపిస్తుంది, గోల్డ్ సెట్ అనిపిస్తుంది. పింక్ వేసుకున్నప్పుడు ఏంటంటే ఆ స్టోన్ అనేది పింక్లో కొంచెం తేడాగా ఉంటుంది, అది గోల్డ్ ఫినిషింగ్, గోల్డ్ లుక్ రాదు. I mean అది నా personal opinion, so <laughs> whatever it may be. So ఈ సెట్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒక్క సెట్ మాత్రమే ఉంది, because of ఇది కాస్ట్లీ కాబట్టి మనం కావాలి అనుకుంటే రీస్టాక్ చేయించగలుగుతాను. అది కూడా మీకు ఒక టెన్ డేస్ టైం కావాలి మనకు. సో దీని ప్రైస్ వచ్చేసి three thousand nine hundred, but two layers అండి. ఇది మీరు ప్రైస్ కంపేర్ చేసుకోవచ్చు. మనము మామూలుగా సెట్ షాప్లో తీసుకుంటేనే మీ మినిమం థర్టీ ఫైవ్ హండ్రెడ్ లేనిది జీజే పాలిష్లో నార్మల్ సెట్ కూడా రాదు మనకు. అది దట్టు మనం ఇప్పుడు విక్టోరియన్ పాలిష్ విక్టోరియన్ పాలిష్లో with moissanite stone, I think ఇది అన్కట్ అన్కట్ స్టోన్ సెట్ ఇస్తున్నాము థర్టీ నైన్ హండ్రెడ్. ఇది చాలా reasonable prices, I can guarantee that. So కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ లక్ష్మీ అమ్మవారు పెండెంట్. ఇది బిగ్ సైజ్ అండి. ఇది చూడండి, మీరు నా హ్యాండ్లో చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఫోర్ ఫింగర్స్ అంతా కవర్ అయిపోయింది. కిందన మొత్తం అమ్మవార్లే, చుట్టూరా డీటెయిలింగ్గా మనకి సీజెడ్ స్టోన్స్తో వచ్చింది. చాలా డీటెయిలింగ్గా మనకి మొబైల్లో ఎంతగా క్యాప్చర్ చేయాలనుకున్నా చాలా కష్టం అది. కాకపోతే ట్రై చేస్తాను. అమ్మవారి ఫేస్ కానీ ఇట్లా అసలు చాలా బాగుంది డీటెయిలింగ్గా. ఒక్కొక్క లైన్ ఇలా స్టోన్స్తో ఫ్లవర్స్, ఎలిఫెంట్ ఎలిఫెంట్ పైన కూడా స్టోన్ డీటెయిలింగ్ ఉందండి. చాలా బాగుంది. డీ హుక్ వచ్చింది. కానీ నా సజెషన్ ఏంటంటే డీ హుక్ యూజ్ చేయకుండా ఇక్కడ ఉన్నాయి కదా హోల్స్, వీటికి త్రీ లైన్స్ కానీ ఫోర్ లైన్స్ కానీ బీడ్స్ are pearls ఏదైనా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కూడా మీడియం సైజ్ వచ్చినవి, మంచిగా ఉన్నవి. మీడియం సైజ్ వస్తే ఏంటంటే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. దీనికి మీరు లాకెట్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి బీడ్స్ ఏమైనా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటవి. ఒకవేళ మీ దగ్గర బీడ్స్ ఉన్నవి మేము మేక్ చేయించుకుంటాము చేసుకుంటాము అన్నా కూడా ఓన్లీ లాకెట్ అయినా ఇస్తాను. ఇలా బీడ్స్ కూడా అవైలబుల్ ఉన్నవి. ఇవి కటింగ్ బీడ్స్ అండ్ ఇవి ఆనెక్స్ అండి. ఇవి ఏవైనా కూడా నైంటీ రూపీస్ పర్ లైన్. మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ సెట్ చేస్తాను. దాని ప్రకారం లైన్ వైజ్ ప్రైస్ అనేది ఉంటుంది. మేకింగ్ చేయించినందుకు ఎక్స్ట్రా ఛార్జ్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు అలా మేకింగ్ చేయండి అని మీరు ఆర్డర్ ఇస్తే అలా చేసిస్తాము. ఆర్ ఎల్స్ మీరు విడిగా తీసుకొని మేమే మేక్ చేసుకుంటాము అన్నా కూడా మీకు విడివిడిగా మీకు ఏ బీడ్స్ కావాలన్నా కూడా మీరు మెన్షన్ చేయండి, లేదా స్క్రీన్ షాట్ తీసి మాకు మార్క్ చేసి పెట్టండి, నేను అలాగే పంపించేస్తాను, మీరు మేక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ బీడ్స్ మాత్రం నైంటీ రూపీస్కి పర్ లైన్ అండి. సో వీడియోని వాచ్ చేసినందుకు చాలా thank you అండి. మనకి ఏ కలెక్షన్ నచ్చినా మీరు దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి, టైటిల్లో ఉన్న నెంబర్కి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఏ ఐటమ్ అయినా కూడా. అన్నీ కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నవి, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నవి కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోమని చెప్తున్నానండి, అంతే. సో మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే షేర్ చేయండి తప్పకుండా. అండ్ ఈ వీడియోకి గివ్ అవే ఉంటుందండి. లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి, నేను డ్రా తీస్తాను లైక్ నెంబర్స్ని. Thank you, thank you for watching.